Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులకి, యావత్ భారతదేశంలో, ప్రపంచ రాష్ట్రాల్లో, దేశాల్లో ఉన్నటువంటి ఆ యావత్ ప్రజానికానికి అందరికీ కూడా ప్రభు పేరిట ప్రేమ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, దయచేసి గమనించండి. మరొకసారి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం, దైవజనులు షాలేము రాజు గారు వ్యాఖ్యల మీద చాలామంది మతోన్మాదపు శక్తులు రకరకాలుగా వాటిని చిత్రీకరించి హైందవులకి వాటిని ఆపాదిస్తూ ఉన్నారు. మరి దైవజనులు మాట్లాడినటువంటి మాట ఒకరిని గురించి అయితే, వారు మత విద్వేషాలను కల్పించడానికి మతోన్మాదపు శక్తులు పనిచేస్తూ ఉన్నారు. దైవజనుడు మరి క్రైస్తవులుగా ఉండాల్సినటువంటి వారు ఎలా ఉండాలి, వారు లోక సంబంధులుగా ఉండాలా, ఆత్మ సంబంధులుగా ఉండాలా అనేది మాట్లాడారు. ఈరోజు ప్రతి మతంలోనూ ప్రతి ప్రాంతంలోనూ కొన్ని రకాల కట్టుబాట్లు ఉంటాయి. మరి తిరుపతి దేవస్థానంలో ఒక పూజారి గారు మరి వారి మందిరానికి వచ్చేటి వారు ఎలా ఉండాలి, వాళ్ళు నడవాల్సినటువంటి విధానం ఏంటి అనేది వారు చాలా చక్కగా వివరించారు. అలాగే క్రైస్తవ్యంలో కూడా ప్రభుని వెంబడించేటువంటి వారు ఎలా ఉండాలో, ఎలా నడవాలో దైవజనులు షాలేంరాజు గారు తెలియపరిచారు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, క్రీస్తు నందున్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను అని. యేసు ప్రభుని నమ్ముకొని ఆ భక్తి క్రమంలో ఆ మార్గంలో నడిచేటప్పుడు ఒకప్పుడు బ్రతికినటువంటి జీవితాన్ని కాకుండా, ఒకప్పుడు నడిచినటువంటి విధానాన్ని కాకుండా జీవిత విధానంలో మార్పు రావాలి. మాటల ద్వారా కన్నా ప్రవర్తనలో జీవించే విధానం చాలా మందిని ప్రభావితం చేస్తుంది. క్రైస్తవ్యంలోకి వచ్చిన తర్వాత మార్పు అనేది ఉండాలి. ఒకప్పుడు ఎలా పడితే అలా ఉన్నటువంటి వారు, ఎలా పడితే అలా మాట్లాడిన వారు, ఎలా పడితే అలా నడిచినటువంటి వారు వారి సంప్రదాయాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ కట్టుబాట్లన్నిటిని కూడా మార్చుకోవాలి అనేటువంటి విధానంలో ఆ రోజు షాలేంరాజు గారు మాట్లాడారు. ఆ పూలని విషయమై, ఆ పూల గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, క్రైస్తవులైనటువంటి వారు పరిశుద్ధత కలిగి జీవించాలి, పవిత్రత కలిగి జీవించాలి, వాళ్ళ జీవిత విధానం 10 మందిని ఆకర్షించేదిగా ఉండాలి, అనేకులకు మాదిరికరంగా ఉండాలి, ఎలా పడితే అలా ఉండకూడదు, ఎలా పడితే అలా నడవకూడదు అనేటువంటి మాటని దైవజనులు తెలియపరిచారు. కానీ ఈ మతోన్మాదపు మూక ఏం చేసింది అని అంటే, వాటిని అన్యజనులకు ఆపాదించింది. అన్యజనులకు ఆపాదించి మత విద్వేషాలు కలిగిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, దానికి తోడుగా ఈ మీడియా కూడా ఒక మతానికి కొమ్ము కాస్తూ ఆ మతం పక్షాన పనిచేస్తూ ఉంది. ఏ మీడియా అనేది ఆ అందరికీ సమన్యాయం జరిగించాల్సింది. సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమాలని, సమాజంలో జరుగుతున్న అన్యాయాలను అరికట్టాల్సినటువంటి మీడియా ప్రత్యేకంగా ఒక మతానికి కొమ్ము కాస్తూ ఆ మతం పట్ల ఎంతో గౌరవాన్ని కనపరుస్తూ ఉంది. ఏం క్రైస్తవులు వారికి కనపడట్లేరా? క్రైస్తవులను గురించి ఎంత భయంకరమైనటువంటి దుర్భాషలు ఈ లలిత్ కుమారు, కరుణాకర్ సుగుణ, మరి మిగిలినటువంటి కొంతమంది భయంకరంగా మాట్లాడారు, లకారాలతో తిట్టారు.
క్రైస్తవ సంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి ఆడుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు, వాడు psycho, Jehovah is a psycho god అని చెప్పి బైబిల్ ప్రకారంగా మీ శివశక్తి కరుణాకర్ సుగుణ 2 పుస్తకాలు రాశాడు. దాన్ని సైద్ధాంతికంగా ఎదుర్కోలేక ఈ పాస్టర్ల సమూహం సిద్ధాంతపరంగా డిబేట్లు చేయలేక అది తప్పు అని నిరూపించలేక హిందువుల మీద విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళు చేసినటువంటి పైశాచిక దాడి దానికి నిదర్శనం. ఇప్పటికైనా క్రైస్తవులు మన వాళ్ళే, అందరూ దేవుళ్ళు సమానం అనేటటువంటి హిందువులకు బుద్ధి రావాలి. ఇప్పుడు గనక హిందూ సమాజం మేల్కొనకపోతే భవిష్యత్తులో మీరు చాలా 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 ఇబ్బందులు పడతారు. ఇంకోటి, మీరు మా ఇళ్ళకి వస్తారా నా కొడకల్లారా, దెబ్బకు దెబ్బ తీస్తాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి హిందూ సోదరుడు, చీము నెత్తురు ఉన్నటువంటి ఏ హిందూ సోదరుడైనా, ఏ సంజా కొడుకు పాస్టర్ గాడైనా నీ ఇంటికి వచ్చి పాంప్లెంట్ ఇచ్చి నీ ఇంటి గడప తడితే వాణ్ణి లోపలికి తీసుకొచ్చి కుళ్ళబడిచేయగలరు చాక్ కొడుకుని. ఒక్కొక్క క్రైస్తవ నా కుక్కని ఇంటికి వచ్చి పాస్టర్ ఇచ్చి పాంప్లెంట్ ఇచ్చి ఏ పాస్టర్ గాడైనా ఇంటికి వస్తే వాడిని కుళ్ళబడిచి కొడిచి పంపేయండి, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే ఈ నా కొడుకుల్ని. ఈ మాఫియాగాళ్ళు చాలా ప్రమాదం అండి క్రైస్తవం. మేము పిచ్చి పట్టి తిరుగుతున్నాం అనుకుంటున్నారా? మేమన్నా పిచ్చి పట్టి మాట్లాడుతున్నాం?
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడే రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు.
ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
అవన్నీ కూడా వీడియోల రూపంలో ఉన్నాయి. వాటిని కనపరచరే. మీడియా ఒక మతానికి కొమ్ము కాసేదా? మీడియా ఒక మతానికి మాత్రమే పనిచేసేదా? క్రైస్తవుల కొరకు వాటిని వినియోగించరా? ఈరోజు క్రైస్తవ్యంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను అరికట్టేటువంటి వారు లేరు. క్రైస్తవులకు జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి దుష్కార్యాలకి మాటను పలికేటువంటి వారు లేరు. ఎంతోమంది ఒక మతానికి మాత్రమే కొమ్ము కాస్తా ఉన్నారు. దయచేసి గమనించండి, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు ఈ మాటలు గమనించాలి. ఎందుకు అనంటే క్రైస్తవ్యం మీద అనేక మంది కన్నెర్ర చేస్తూ ఉన్నారు. పురాతన కాలం నుంచి ఎంతోమంది క్రైస్తవ్యాన్ని హతమొందించాలని ప్రయత్నించారు. అయితే ఎవరి వల్ల కాలేదు. క్రైస్తవ్యం అంతకంతకు వర్ధిల్లుతానే ఉందే తప్ప దిగజారేదేం లేదు. పిల్లరా, ప్రతి ఒక్కరు కూడా గలం విప్పాల్సినటువంటి సమయం ఏర్పడ్డది. ఎందుకనంటే క్రైస్తవ్యంలో చాలా మందిని చంపుతూ ఉన్నారు కూడా, భయంకరంగా దూషిస్తూ ఉన్నారు. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులని మనము స్వతంత్రించుకోకుండా అడ్డగిస్తూ ఉన్నారు. భావ ప్రకటన ప్రతి ఒక్కరికి ఉంది. దాన్ని ప్రకటించాల్సినటువంటి బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. మన బైబిల్ గ్రంథం చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. ఆ సువార్తను ప్రకటించే విషయంలో ఈరోజు చాలా మంది అడ్డగిస్తూ ఉన్నారు, దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు, చాలా మందిని కొడతా ఉన్నారు, కొంతమందిని అయితే చంపినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. వాటిని వెలికిలోనికి తీసుకొని రాలేకపోతుంది మీడియా. దయచేసి మీడియా అందరికీ సమన్యాయం జరిగించాల్సినటువంటిదిగా ఉంది. ఏదో కొంతమందికి మాత్రమే మీరు పనిచేసేటట్లుగా ఉండకూడదు. దయచేసి ఈ మాటల్ని గమనించండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దీని గురించి ఆలోచించండి. గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగనే ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వీటి విషయమై స్పందించాలి. క్రైస్తవులకు న్యాయం జరిగించాలి. క్రైస్తవులను అతి కిరాతకంగా, దారుణంగా దూషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. లేనిపోని మాటల్ని కల్పించి మత విద్వేషాలను సృష్టిస్తూ ఉన్నారు. మీ చక్కని పరిపాలనలో ఈరోజు చాలామంది ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. మీరు ఇంకా మంచి పరిపాలన జరిగించి ప్రజలందరికీ న్యాయం జరిగించాలని మనసారా మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మా బైబిల్ గ్రంథం చెప్పింది అధికారుల కొరకై మీరు ప్రార్థన చేయాలని. మా కొరకై మేము ప్రార్థన చేసినా చేయకపోయినా ప్రజలందరి కొరకు, అధికారుల కొరకు ప్రత్యేకంగా ప్రతి క్రైస్తవుడు కూడా మోకరించిన ప్రతిసారి ప్రార్థన చేస్తారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మీరు క్రైస్తవుల పక్షాన న్యాయం జరిగించాలి. ఈ మతోన్మాదపు శక్తులని అరికట్టాలి. మీ పరిపాలనని భయంకరంగా మీరు పాడు చేస్తూ ఉన్నారు. మతోన్మాదపు శక్తులతో కుమ్మక్కై మీడియాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. మీ మీద తెలియకుండానే ప్రజలకి ద్వేషాన్ని కలిగించేటట్లుగా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దీని గురించి మీరందరూ కూడా స్పందించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. దైవజనులు ఎంతో ప్రేమ కలిగినటువంటి వారు షాలెం రాజు గారు. అనేక మందిని అన్య జనాంగాన్ని ప్రేమించేటువంటి వారు, అన్య జనాంగంలో నుంచి వచ్చినటువంటి ఆయన క్రైస్తవుల పక్షానే కాదు, హైందవుల పక్షాన కూడా ప్రేమ కలిగి ఉంటాడు ఆయన. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. దైవజనుడు మాట్లాడినటువంటి మాటలు క్రైస్తవుల కొరకు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు క్రైస్తవుల కొరకు, ఆ మాటల్ని దైవజనుడు అందించింది క్రైస్తవుల కొరకు, అంతే తప్ప హైందవుల్ని దూషించాలనో ద్వేషించాలనో వాళ్ళని దిగజార్చి మాట్లాడాలనో కాదు. ఎంతో గౌరవం కలిగినటువంటి వ్యక్తులు. ఈరోజు షాలెం రాజు గారిని ఆ ఫాలో అవుతున్నటువంటి వారిలో పెక్కు మంది అన్యులే ఉన్నారు. అన్యులే ఆయన మాటల్ని, ఆయన యొక్క వీడియోస్ని చాలామంది చూస్తూ ఉన్నారు. వారు ఇచ్చేటువంటి కామెంట్స్ చక్కగా వారు స్పందిస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి దైవజనుణ్ణి ద్వేషిస్తూ, దూషిస్తూ అతి కిరాతకంగా దారుణంగా దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు. దైవజనుడిని మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యులను కూడా ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవులని ఇంత నీచంగా మాట్లాడుతున్నటువంటి వారిని మీడియా బయటికి తీసుకొని రావట్లేదు. వారి విషయమై ఏమాత్రం స్పందించట్లేదు. వారు మాట్లాడినటువంటి మాటలు మీరు వీడియోలో చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయో. దయచేసి మీడియా మిత్రులారా, వాటిని గురించి కూడా మీరు ఆలోచించాలి. ఆలోచించి ఈ మతోన్మాదపు శక్తులను అరికట్టాలి. మత విద్వేషాలని కలిగిస్తున్నటువంటి వారిని ఖచ్చితంగా న్యాయం శిక్షించాలని మేము కోరుతా ఉన్నాము. దీని విషయం మేము కూడా అధికారులను దర్శించబోతా ఉన్నాం. వారికి కూడా మా వినతి పత్రాన్ని అందించబోతా ఉన్నాం. వారి మీద కూడా కేసులు పెట్టబోతున్నాం. మా సంఘాలతో కూడా కలిసి మరి వారి మీద కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. వీటిని మేము కూడా వదిలిపెట్టాం. ఎందుకనంటే మా మీద అంత దారుణంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిని మేము ఎలా వదిలిపెడతాం? న్యాయపరంగా ఎదుర్కొంటాం, చట్టపరంగా పోరాడతాం. ఖచ్చితంగా వారి విషయంలో శిక్ష పడాలి అని అధికారులను మేము కోరుతా ఉన్నాం. దయచేసి ఈ మాటల్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. Praise the Lord.